అవిద్య అనగా అంతర్యామి స్మరణ మరచి వాని యందున్న జీవుల స్మరణ మిగులుట. ఇంకా అల్టిమేట్ ఇది. అవిద్య కారణంగా కదా మన అన్ని మాయల పడుతుంది. అవిద్య అంటే ఏమిటంటే అల్టిమేట్గా అంతర్యామి స్మరణ మరిచి, మనం ఎవరిని చూస్తున్నాం వాళ్ళు ఉన్నటువంటి అంతర్యామి అనేటువంటిది మరిచిపోయి వాని యందు ఉన్న జీవుల స్మరణ, అది జీవిగా ఆ స్మరణ మాత్రమే మనకు ఉన్నప్పుడు వాని యందు రాగద్వేషాలు అనేటువంటి వెంటనే మనం పట్టుకుంటాయి. అది అవిద్య అంటే. మనకి రాగద్వేషాలకు కారణమైనటువంటిది అవిద్య. అందుకని ఏం చేస్తే రాగద్వేషాలు అనేటువంటి వాటి నుంచి మనం బయటపడగలమో అది ఏ ఆ ప్రొసీజర్ ఏమిటో అది ఇచ్చారు అంతే. అల్టిమేట్గా ఎక్కడికి? జీవుల సేవ యందు. జీవులు ఎవరు? వాని స్వరూపులైనటువంటి జీవులు. మన చుట్టూ కనిపించేటువంటి సజీవమైనటువంటి విగ్రహాలు అంటాం. అందరి జీవులు కూడా ఎవరి స్వరూపులు? నువ్వు ఎవరినైనా వాసుదేవోపాసన అంటున్నావో వారి స్వరూపులు. వాళ్ళ యొక్క సేవ యందు కలిగిన ఆనందము వలన మాత్రమే సంసార హేతువు అవిద్య తొలగును, ఇంకో దాని వల్ల కాదు. అవిద్య సంసారానికి హేతువగు అవిద్య అంటే సంసార బంధం అనేటువంటి, సంసారం అంటే వాళ్ళందరూ వ్యక్తులు కాదు, వాళ్ళ యందు నీ మనసులో ఏర్పడేటువంటి ఏ రకమైనటువంటి బంధం ఉంటుందో అది, దానికి కారణం ఆ ఇగ్నోరెన్స్. అవిద్య అంటే ఇగ్నోరెన్స్. దానికి కారణమైనటువంటి అవిద్య ఏదైతే ఉందో అది ఎలా తొలుగుతుందంటే ఇలా మాత్రమే తొలుగుతుంది.